జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాను ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇదేందిరా స్వామి ఇంత మాట అనేసినావు, వాళ్ళేంది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం ఏంది, నీకేమన్నా మైండ్ దొబ్బిందా లేకపోతే మా మైండ్ ఏమైనా దొబ్బెట్టాలనుకుంటున్నావు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఈ న్యూస్ అండి సూపర్గా ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? పాకిస్తాన్ గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ప్రపంచంలో తీవ్రవాదం ఎక్కడ పుట్టింది అని అడిగితే ఎవరైనా కూడా టఫీమ్ అని చెప్పేసి పాకిస్తాన్ అనే సమాధానం చెప్తారు. ఆఫ్ఘనిస్తాను, సిరియా, ఇరాక్ లాంటి తీవ్రవాద దేశాలు ఉన్నప్పటికీ కూడా ఈ తీవ్రవాదం మొదట పుట్టింది ఈ పాకిస్తాన్లోనే. అసలు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ జిహాదీగాళ్ల దేశాల్లోనే ఈ ఉగ్రవాదం అనేది పుట్టింది. అది అందుకే అందరూ కూడా ముద్దుగా ఈ పాకిస్తాన్ను టెర్రరిస్ట్ నేషన్ అని చెప్పి పిలుచుకుంటారన్నమాట. పాకిస్తాన్లో చిన్న పెద్ద అన్నీ కలిసి ఒక యాభై వరకు తీవ్రవాద సంస్థలు క్రియాశీలకంగా పనిచేస్తూ ఉంటాయి. ఇవి గాక కనీసం రెండు వందల వరకు జిహాదీ సంస్థలు ఉన్నాయి. ఒక్క పాకిస్తాన్లో తీవ్రవాదుల సంఖ్య ఇరవై వేల మంది వరకు ఉంటుందంట. అంటే పని పాఠాలనే తీవ్రవాద ముండా కొడుకులంతా కూడా ఈ తీవ్రవాదులుగానే మారిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆడికి పోతే వాళ్ళు టయానికి తిండి పెడతారు, వీళ్ళకి అందేటివన్నీ కూడా రకరకాలటివన్నీ కూడా అందుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి వాళ్ళు తీవ్రవాదులుగా మారిపోతారు. ఇక మన దేశంలో పెహల్గాంలో తీవ్రవాద దాడిని కూడా ఈ పాకిస్తానే నిర్వహించింది. వాస్తవానికి ఈ పెహల్గాంలో తీవ్రవాద దాడి విజయవంతం అయ్యేదే కాదు, కానీ మన దేశంలో ఉన్నటువంటి జిహాదీల సపోర్ట్ మూలంగానే ఈ పెహల్గాంలో తీవ్రవాద దాడిని అనుకున్నట్టు ఈ పాకిస్తాన్ అయితే నిర్వహించగలిగింది. చూడండి, అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన, పాకిస్తాన్లో ఉండేది వాళ్ళు జిహాదీగాళ్ళైనా వాళ్ళు తీవ్రవాదులైనా ఏదైనా కూడా వాళ్ళు వాళ్ళ మతం కోసం వాళ్ళ దేశం కోసం పనిచేస్తూ ఉంటారు. కానీ ఇక్కడుండే ముండాకుడుకులు మాత్రం అదే మత పిచ్చితో, సరే నీకు మత పిచ్చి ఉన్నదంటే అదొక రకం, అది వేరే, కానీ నువ్వు శత్రు దేశానికి సపోర్ట్ చేయడం ఏంది, అదే ఆడ మోగుతనం అంటారులే, అవునా కాదా? నిజానికి ఈ పెహల్గాం తీవ్రవాద దాడిలో మనం పాకిస్తాన్ తీవ్రవాదుల కంటే ముందుగా మన దేశంలో ఉన్నటువంటి జిహాదీగాళ్ళని శిక్షించాలా, అవునా కాదా? ఎందుకంటే ఈ జిహాదీ ముండా కొడుకులు మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగి మన దేశంలో ఊరపదులు తిన్నట్టు తింటా కూడా మన శత్రు దేశానికి సాయం చేస్తారు. ఇది దేశద్రోహం కంటే పెద్ద నేరం, అవునా కాదా? అందుకే ముందుగా ఈ పాకిస్తాన్ తీవ్రవాదులకు సాయం చేసేటువంటి జిహాదీలను నడి బజార్లో నిలబెట్టి కుక్కలు కాల్చేట్టు కాల్చా కూడా తప్పులే, అవునా కాదా? ఇక అసలు విషయానికి వస్తే ఆపరేషన్ సింధూర్ ద్వారా మనము పాకిస్తాన్ను చావు దెబ్బ కొట్టినాం. పాకిస్తాన్లో తీవ్రవాదులు ఉండారని చెప్పేసి నిరూపించినాం. పాకిస్తాన్లోకి దూరి మరి పాకిస్తాన్ మిలిటరీ అసెట్స్ను ధ్వంసం చేసి పారేసినాం. కానీ పాకిస్తాన్ మాత్రం దెబ్బతినేది కదా, పందికి దెబ్బ తగిలితే ఓయమ్మాది అసలు ఇంకా తట్టుకోదు, గుర్ర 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 గుర్రమంది అరుచా రొంత రచ్చ చేయదు. ఆ విధంగా ఈ పాకిస్తాన్ కూడా ప్రతీకార జ్వాలతో రగిలిపోతుంది. తమ పైన తీవ్రవాద దేశం అని చెప్పి ముద్ర వేయడమే కాకుండా తమ దేశంలోని తీవ్రవాదులను చంపి వాళ్ళ స్థావరాలను కూడా భారత్ అయితే నాశనం చేయడంతో పాకిస్తాన్ ఇప్పుడు దెబ్బతిన్న పందిలాగా మారిపోయింది. భారత్ పైన మళ్లీ దాడి చేసేదానికి అవకాశం కోసం ఎదురు చూస్తుంది. ఇందుకోసం ముందుగా పాకిస్తాన్ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకునింది. ఆ నిర్ణయమే రాకెట్ ఫోర్స్. ఏంది రాకెట్ ఫోర్స్? ఆపరేషన్ సింధూర్లో భారత మిసైల్స్ దెబ్బను రుచి చూసినటువంటి పాకిస్తాను ఇప్పుడు కొత్తగా ఒక రాకెట్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తుందంట. పులిని చూసి నక్క కదా వాతలు పెట్టుకున్నట్టు మన దేశంలో ఉన్నటువంటి the integrated rocket force అనేటటువంటి ఫోర్స్ చూసి ఇప్పుడు పాకిస్తాన్ కూడా సరికొత్త రాకెట్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తుందంట. పాకిస్తాన్ సైనిక సామర్థ్యాలను మరింత పటిష్టం చేసేందుకు ఈ రాకెట్ ఫోర్స్ అయితే ప్రారంభిస్తున్నారంట. ఏమి కథలో ఏం డైలాగులో ఏందో చూడండి ఇదంతా కూడా. పైగా ఈ రాకెట్ ఫోర్స్ కు అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా అందిస్తున్నారంట. అసలు తీవ్రవాదం అనేది తప్పించి సాంకేతికత పరిజ్ఞానమే తెలియనటువంటి ఈ మత పిచ్చి ముండా కొడుకులు ఇప్పుడు రాకెట్ ఫోర్స్ ను ప్రారంభిస్తారంట. ఎంత కామెడీ ఇది. అది కూడా కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీతో తయారు చేసినటువంటి మిసైల్స్ ను ఉపయోగిస్తారంట. ఇదే ఇక్కడ కామెడీ అంటే. ఎందుకంటే గత రెండు నెలల కాలంలో పాకిస్తాన్ మూడు మిసైల్ ప్రయోగాలను అయితే నిర్వహించింది. ఈ మూడు మిసైల్స్ ప్రయోగాలలో ఒక్కటంటే ఒకటి కూడా సక్సెస్ కాల. ఈ ప్రయోగించిన మూడు మిసైల్స్ కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజల మీదనే పడిపోయినాయి, ఆనే పడిపోయినాయి, ఎళ్ళేయడం ఆడపడ్డం అంతే. అటువంటిది ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్ ఇప్పుడు ప్రపంచంలోనే మరే దేశానికి కూడా లేనటువంటి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని ఉపయోగించి ఈ రాకెట్ ఫోర్స్ తయారు చేస్తుందంట. పైగా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ మాట్లాడుతా, సింధు నది జలాల్లో ఒక్క చుక్క నీటిని భారత్ తీసుకున్నా మేమైతే సహించము, సింధు నది జలాలను గనక భారత్ నిలిపేసినట్టయితే మేము కొత్తగా రూపొందిస్తున్నటువంటి ఈ రాకెట్ ఫోర్స్తో భారత్ను బద్దలు కొడతామంట. ఒక దిక్కుమాలి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈయనంట బద్దలు కొడతాడంట, అది కూడా ఎవరిని? భారత్ను. వీళ్ళకి ఖచ్చితంగా పాకిస్తాన్లో అడుగడుగునా ఒక మెంటల్ హాస్పిటల్ ఉండాలనేది నా డిమాండ్. ఎందుకంటే ఈ పాకిస్తాన్లో మెంటల్ ముండా కొడుకులు ఎక్కువైపోయినారు. వాళ్ళ స్థాయి, వాళ్ళ శక్తి, వాళ్ళ అర్హత మర్చిపోయి నోటికి వచ్చేట్టు ఎవడు పడితే వాడంతా కూడా స్టేట్మెంట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇంకేం చెప్పాలా? ఇక ఈ పాకిస్తాన్ రాకెట్ ఫోర్స్ అనౌన్స్మెంట్ చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా నవ్వుకుంటున్నాయి. అసలు రాకెట్లు ఎలా తయారు చేయాలో ఇప్పటికి కూడా సరిగ్గా తెలియనటువంటి ఈ పాకిస్తాను ఇప్పుడు ఏకంగా రాకెట్ ఫోర్స్ని ఏ విధంగా తయారు చేస్తుందంటూ జోకులు వేసుకుంటున్నారు. ఏది వీళ్లకు సపోర్ట్ చేసేటటువంటి చైనా, అదేవిధంగా అమెరికా కూడా వీళ్ళని చూసి నవ్వుతున్నాయి. ఇది ఎక్కడ కామెడీ రా స్వామి, ఇదేం కర్మ, మేమేదో డబ్బులు ఇస్తే కానీ వీళ్ళు బతకలేరు, మేమేదో ఆయుధాలు ఇస్తే కానీ వీళ్ళు ముందుకు పోలేరు. అట్టాడిది వీళ్ళు సొంతంగా టెక్నాలజీ ఉపయోగించి వీళ్ళు సొంతంగా రాకెట్ ఫోర్స్ను తయారు చేసేది ఏందని చెప్పి వాళ్ళు కూడా నవ్వుకుంటారు. అట్టున్నది వీళ్ళ బతుకులు, వీళ్ళ కామెడీ బతుకులు, వీళ్ళ కామెడీ పీసులు వ్యవహారాలు. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.